Kurnool జిల్లాలో ఎలుగుబంటి హల్చల్ చేసింది. Velugodu Reservoir సమీపంలోకి వచ్చిన ఎలుగుబంటిని చూసిన స్థానికులు అరుపులు, కేకలు వేశారు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో ఫారెస్ట్ అధికారులు సిబ్బందితో ఎలుగుబంటిని పట్టుకునేందుకు ప్రయత్నించారు. ఫారెస్ట్ ప్రొటెక్షన్ అధికారి కుమార్పై ఎలుగుబంటి తిరగబడింది. కుమార్ను లాక్కుంటూ నీటిలోకి పోయింది. ఫారెస్ట్ సిబ్బంది స్థానికులు వెంటపడడంతో కుమార్ను వదిలేసి పారిపోయింది. తీవ్రంగా గాయపడిన కుమార్ను హాస్పిటల్కు తరలించారు. ఎలుగుబంటి దాడితో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. Kurnool జిల్లాలో ఎలుగుబంటి హల్చల్ చేసింది. Velugodu Reservoir సమీపంలోకి వచ్చిన ఎలుగుబంటిని చూసి స్థానికులు అరుపులు, కేకలు వేశారు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో ఫారెస్ట్ అధికారులు సిబ్బందితో సహా ఎలుగుబంటిని పట్టుకునేందుకు ప్రయత్నించారు. ఫారెస్ట్ ప్రొటెక్షన్ అధికారి కుమార్పై ఎలుగుబంటి తిరగబడిన దృశ్యాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కుమార్ను లాక్కుంటూ నీటిలోకి పోయింది ఎలుగుబంటి. ఫారెస్ట్ సిబ్బంది స్థానికులు వెంటపడడంతో కుమార్ను అక్కడే వదిలేసి పారిపోయింది. తీవ్రంగా గాయపడిన కుమార్ను హాస్పిటల్కు తరలించారు. ఎలుగుబంటి దాడితో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి Kurnool నుంచి హరికిషన్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరికిషన్, ఏం చెప్తున్నారు ఫారెస్ట్ అధికారులు? మరి ఆ ఎలుగుబంటిని పట్టుకున్నారా? అది మరొకసారి దాడి చేసే అవకాశం ఉన్నట్లుగా మనకి కనిపిస్తోంది. అది ఒక రకంగా భయపడో లేకపోతే ఆకలితో ఉండో ఏ విధంగా కానీ దాని అయితే ప్రతిచర్య చూపించడం చాలా ఎఫెక్టివ్గా చూపించింది. ఏం చెప్తున్నారు ఫారెస్ట్ అధికారులు?
ప్రస్తుతం మాత్రం గాయపడినటువంటి వాచర్ని ఇమీడియట్ గా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అక్కడి నుంచి Kurnool కి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. అతని పరిస్థితి కొంచెం విషమంగా ఉందని చెప్తున్నారు. మరోపక్క ఇటు వేసవి కావటంతో అడవిని అంటే నల్లమల ఫారెస్ట్ సమీపంలో ఉన్న పొలాల్లోకి, గ్రామాల్లోకి అడవి జంతువులు వచ్చేస్తూనే ఉన్నాయి. అయితే ఎండ తీవ్రత మరింత పెరగడంతో కాస్త ఉపశమనం పొందేందుకు పక్కనే ఉన్నటువంటి నల్లమల నుంచి రిజర్వాయర్ వెలుగోడు రిజర్వాయర్ లోకి ఆ ఎలుగుబంటి రావడం అందరూ కూడా గమనించారు. అయితే అక్కడ చేపలు పట్టుకునేవారు, బెస్తవారు వారందరూ కూడా దాన్ని చూసి అడుగా తరిమే ప్రయత్నం చేశారు. ముందస్తుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కు సమాచారం అందించారు. వారు వల తీసుకుని వచ్చి దాన్ని బంధించి అడవిలోకి వదిలే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఆలోచించారు. కానీ ఒకసారి మనం విజువల్స్ లో కూడా ఒకసారి చూడొచ్చు, నీళ్ళల్లో ఉన్న ఎలుగును బయటికి తరిమే తెప్పల పడవల ద్వారా బయటికి తరిమే ప్రయత్నం ఒకసారి చూడొచ్చు. అక్కడ వల కూడా పట్టుకొని నిలబడినారు. ఇటు ఆ వలల్లోనే ఒక ఫారెస్ట్ వాచర్ కూడా ఉన్నారు. ఈ నలుగురు ఆ వల పట్టుకొని వల ద్వారా ఎలుగుబంటిని పట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ అది ఒక్కసారిగా వారి దగ్గరికి రావడంతో భయపడిపోయి మిగిలిన ముగ్గురు వలను వదిలేసి పోవడం, ఇతను కూడా వలను వదిలేసి దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. కానీ అది వెంట అతని వెంట పడి నీళ్ళలో పడవేసి గాయపరిచింది. అది తీవ్రంగా గాయపడ్డాడు. గాయపడిన అతన్ని అతి కష్టం మీద ఆ ఎలుగుబంటి నుంచి విడదీసి అతన్ని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం మాత్రం అది ఆ ప్రాంతంలోనే తిరుగుతుంది. ఖచ్చితంగా దాన్ని వీలైనంత త్వరగా పట్టుకొని ఇటు మన డీప్ ఫారెస్ట్ లో వదిలిపెడతామని చెప్పి మాత్రం ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. షీలా,
కుమార్ మాత్రం తీవ్రంగా ఇంజూర్ అయినట్లు తెలుస్తోంది. మన విజువల్స్ లో చూస్తుంటే అతని పరిస్థితి గురించి ఏం చెప్తున్నారు డాక్టర్స్ మరి?
అతని పరిస్థితి కాస్త విషమంగా ఉంది. మెరుగైన చికిత్స కోసం కర్నూలుకు తరలిస్తున్నామని చెప్తున్నారు. ఎందుకంటే జంతువుల్లో అన్నిటికంటే ప్రమాదకరమైనది ఎలుగుబంటి. ఒక్కసారి అది దాడి చేస్తే మళ్ళీ మనిషిని చూస్తే మళ్ళీ మళ్ళీ దాడి చేసే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో ఎక్కువగా Velugodu Reservoir.
Right, thank you Harikishan.